ఫేవరెట్, మనందరి ఫేవరెట్ చిరంజీవి గారు.
Life.
Life. Okay super. ఆయన చిటికలో.
నేను చేసే ప్రతి పనిలో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
మ్మ్.
సో ఆయన్ని నేను ఒక ఒక చిరంజీవి గారు అనే ఫినామినాని నా వర్క్ లాగా చూస్తాను. అంటే నా వర్క్ వర్క్ అంటే అన్న వర్క్కి నా హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఉంటుంది నా లైఫ్లో.
మ్మ్, మ్మ్.
లైక్ which నేను డెడికేటెడ్గా చేసేది అది హయ్యెస్ట్ ప్లేస్లో అది ఉంటుంది.
మ్మ్.
సో మేబీ నా ఎమోషన్ ఆయనకి నాకు అర్థమై ఉంటుంది, నేను ఏం ఫీల్ అవుతున్నా ఫస్ట్ టైం ఆయన్ని చూడడము, ఆయన పాటలకు డ్యాన్స్ చేయడము, ఆయన్ని ఫస్ట్ టైం పట్టుకోవడము.
మ్మ్.
సో what నా లైఫ్లో అది ఎంత ఇంపార్టెంటో ఆయనకు అర్థమై ఉంటుంది definitely, because he can he's ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి దానికి ఈజీగా అర్థమైద్ది someone.
మ్మ్. అవునవును. యా, ఎస్ ఎస్ ఎంత జెన్యున్ ఎమోషన్ ఎవరిది అనేది అర్థమైపోతుంది.
Yeah, so maybe he felt it. I mean నేను అడగలేదు సార్ ఎందుకు ఏడ్చారని కానీ.
<laughs> బట్ అంటే.